Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న నేను చెప్పాను కదండి, పంచారామాలు, పంచభూతాలు, పంచగంగలు, పంచలోహాలు, ఇవి చెప్పాను కదా. మళ్ళీ ఈరోజు ఏంటంటే ఇంకో నాలుగు విషయాలు చెప్దామని వీడియో పెడుతున్నానండి. చూడండి, తెలుస్తుంది, అందరికీ తెలిసే ఉంటుంది. చెప్పాను కదా, పిల్లలు బాగా ముఖ్యంగా పిల్లలకి తెలుసుకుంటారని చెప్పి పెడుతున్నానండి. ఈరోజు ఏంటంటే పంచామృతాలు, పంచగవ్యాలు, అలాగే పంచోపచారాలు, పంచపాండవులు అండి. పంచామృతాలు ఏంటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. ఇవి ఐదు కూడా పంచామృతాలండి. పిల్లలు వినండి మీరు కూడా. ఇవి పంచగవ్యాలు అంటే గోవు పాలు అంటే ఆవు పాలు, గో పెరుగు, గో నెయ్యి, గో పంచకం, గోమయం. ఇవి ఐదు పంచగవ్యాలు. నెక్స్ట్ పంచోపచారాలు అంటే పూజ ఉంటుంది కదా, మనం పూజ చేసుకుంటాం. అదేంటంటే పంచోపచార పూజ ఉంటుంది, షోడశోపచార పూజ కూడా ఉంటుంది. ఇది పంచోపచార పూజ. అది పంచోపచార పూజలో ఏమేమి ఉంటాయంటే స్నానం, పూజ, నైవేద్యం, ప్రదక్షిణం, నమస్కారం. ఇవి ఐదు పంచోపచార పూజ. అలాగే పంచపాండవులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఈ ఐదుగురు పంచపాండవులు అన్నమాట. ఈరోజు ఇవండి. మళ్ళా నెక్స్ట్ వీడియోలో ఇంకో కొన్ని చెప్తాను. పిల్లలు జాగ్రత్తగా పిల్లలకి చూపించండి, వాళ్ళు కూడా చదువుకుంటారు, తెలుసుకుంటారు, ఉపయోగపడుతుందని, పిల్లలకి ఉపయోగపడుతుందని పెడుతున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.